This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Hyderabad మహానగరంలోని మనం కూకట్పల్లిలో ఉన్నాము. స్మార్ట్ కెనడి స్కూల్ కరెస్పాండెంట్ మూర్తి గారిని కలవబోతున్నాము. ఈ పాఠశాల గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు సూర్యనారాయణ మూర్తి అండి. స్మార్ట్ కెనడి స్కూల్ కరెస్పాండెంట్ నేను. ప్రతి పాఠశాల కాకుండా స్టూడెంట్లో చాలా రకాల హిడెన్ పొటెన్షియల్ అనేది ఉంటుంది. ఆ హిడెన్ పొటెన్షియల్ని మనం కనుక దాన్ని వెలికి తీసి బయటకు తీసి దానికి కనుక మనం సపోర్ట్ ఇస్తే తప్పకుండా వాళ్ళు మంచి వ్యక్తిత్వాలుగా వాళ్ళు ఎదిగే అవకాశం ఉంటుందని ఇది మేము టీచర్లందరికీ కూడా మేము ట్రైన్ చేస్తూ ఉంటాము. ప్రతి స్టూడెంట్ కూడా డిఫరెంట్ అని, అందరూ కూడా క్లాస్ రూమ్లో 35 మంది ఉంటే అందరూ ఒకటి కాదు, 35 35 డిఫరెంట్ మెంటాలిటీస్ ఉంటాయి, బిహేవియరల్ ప్యాటర్న్స్ డిఫరెంట్గా ఉంటాయి. కాబట్టి వాళ్ళందరినీ చాలా సునిశ్చితంగా వాళ్ళు స్టడీ చేయాల్సి ఉంటుంది. అది ఏ విధంగా స్టడీ చేయాలి, వాళ్ళలో ఉండే బిహేవియరల్ ప్యాటర్న్స్ ఏంటి, ఇవన్నీ కూడా టీచర్లకు ముందుగా మనం ట్రైనింగ్ ఇచ్చి ఆ తర్వాత టీచర్లు ఒక్కొక్కరిని ఒక కేస్ స్టడీ లాగా తీసుకొని వాళ్ళ ఒక్కొక్క స్టూడెంట్ గురించి తెలుసుకున్న తర్వాత ఆ తర్వాత వాళ్ళకి ఏ విధమైన మెజర్స్, ఎలాంటి సపోర్ట్ మనం ఇవ్వాలి అనే పద్ధతిలో మేము we do it అనమాట. చాలా ఆనందం వేస్తుందండి దీనికి. ఇదేదో కోట్లు సంపాదించడం కాదు, ఆ సక్సెస్ అయిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మా పూర్వ విద్యార్థులు, అల్యూమినై ఆఫ్ our school, అది ఒక్కొక్కటి వింటుంటే చాలా ఆనందంగా ఉంటుంది. రీసెంట్గా జరిగిన సంఘటన గుజరాత్లో సూరత్లో టెక్స్టైల్ ఇండస్ట్రీలోనే ఒక బిగ్గా నా స్టూడెంట్ ఒకడు, అతను ఒక కంపెనీ పెడుతూ టెక్స్టైల్ ఇండస్ట్రీలో ఆ కంపెనీ ఓపెనింగ్కి, ఇనాగ్రేషన్కి నన్ను ఒక గెస్ట్ ఆఫ్ ఆనర్గా పిలవడం జరిగిందనమాట. ఇది చాలా ఆనందదాయకమైన విషయం. నేను వెళ్ళాను సూరత్ వెళ్ళి ఒకరోజు అక్కడ స్పెండ్ చేసి చేయడం జరిగింది. అతను 2010-11లో నా దగ్గర 10th class pass అయ్యాడు. అలా అంచెలంచెలుగా ఎదుగుతూ ఇవాళ టెక్స్టైల్ ఇండస్ట్రీలోనే ఒక మంచి పేరు తెచ్చుకున్నాడు అనమాట అక్కడ. అలాంటి ఎగ్జాంపుల్స్ నా దగ్గర ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. కొంతమంది యుఎస్లో, అమెరికాలో ఉన్నారు, ఆస్ట్రేలియాలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో బాగా రాణించిన వాళ్ళు అనమాట. ఇదే విధంగా ఇదొక మ్యానుఫ్యాక్చరింగ్ ఆఫ్ మంచి వ్యక్తిత్వాలు అని అనుకోవాలి. ప్రతి సంవత్సరం కూడా మనం మంచి బుద్ధులు, వాల్యూస్ అనేవి నేర్పించడం చాలా ఇంపార్టెంట్. చాలామంది వాల్యూస్కి పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వకపోవడం అనేది, మేము మా దగ్గర వాల్యూస్ అనేవి పిల్లలకి నీతి, నిజాయితీ, లేకపోతే అలాంటి గుణగణాలను మనం మంచిగా పెంపొందించాలనేటువంటిది. ఇక్కడ నాకు స్ఫూర్తి స్వామి వివేకానంద కాబట్టి ఆయన స్ఫూర్తి, ఆయన నిర్వచించిన ఐడియాలజీ ప్రకారంగా స్కూలు రన్ చేయాలని చెప్పే భావనతోటి నేను స్కూల్ రన్ చేస్తుంటాను.